రాష్ట్రం విభజన జరిగి 10 ఏళ్ళు అయిపోయింది. ఈ 10 ఏళ్లలో ప్రత్యేక హోదా అంశం ఎన్నికల ముందు అప్పుడు ఒకసారి అనుకున్నారు అందరూ, తర్వాత ప్యాకేజీ వైపు తీసుకెళ్ళిపోయారు. 2014 టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత 2019 ముందు జగన్మోహన్ రెడ్డి గారు కేంద్రం మెడలు వంచి హోదా తెచ్చేస్తానన్నారు. అధికారంలోకి వచ్చిన తర్వాత హోదా అనేది అనవసరం, అది పెద్ద సాధ్యం కాదు అంటూ ఆ హోదా అంశాన్ని పక్కన పెట్టేశారు. ఎప్పటికప్పుడు లేఖలు ఇస్తున్నాం, మాట్లాడుతున్నాం అని అంటూనే ఉన్నారు, కానీ హోదా ఊసెత్తట్లేదు. అయితే ఇప్పుడు ఈ హోదాని కొన్ని రాజకీయ పార్టీలు వాడుకోవాలనుకుంటున్నా ఈ హోదా మీద మళ్ళీ ఉద్యమాలు చేయాలి అని అనుకుంటున్నారు. అందులో ప్రధానంగా కొత్తగా ఇటీవలే పార్టీ పెట్టిన జై భారత్ నేషనల్ పార్టీ పెట్టిన పార్టీ ప్రెసిడెంట్ ఎవరైతే ఉన్నారో లక్ష్మీనారాయణ గారు, మాజీ జేడీ, సిబిఐ మాజీ జేడీ, ఆయన ఇప్పుడు హోదా నినాదాన్ని వినిపిస్తున్నారు. అలాగే ప్రత్యేక హోదా సాధన సమితి పేరిట చలసాని శ్రీనివాస్ కూడా ప్రత్యేక హోదా విషయంలో ఆయన కూడా ఉద్యమాలకు సిద్ధం అంటున్నారు. అలాగా కాంగ్రెస్ పార్టీ చీఫ్గా ఉన్న ప్రస్తుతం ఏపీ పీసీసీ చీఫ్గా ఉన్న షర్మిల కూడా హోదా హోదా అంటూ మాట్లాడుతున్నారు. కాకపోతే మళ్ళీ జనం ఈ పార్టీలకు సపోర్ట్ చేస్తాయా? మరోసారి ప్రత్యేక హోదా తెస్తాము, ప్రత్యేక హోదా మీద ఉద్యమాలు చేస్తాము అంటే అప్పట్లో జగన్ని నమ్మినట్టు ఇప్పుడు ఈ కొత్త పార్టీలను లేదంటే చలసాని గారినో లేదంటే కాంగ్రెస్ పార్టీలను నమ్మి వాళ్ళ వెంట నడుస్తారా? ఇది ఏదో ఒక టైంపాస్కు పబ్బం గడుపుకోవడానికి మాత్రమే ప్రత్యేక హోదా అనే పేరును వాడుతున్నారా? ఎందుకంటే చాలా ఉన్నత భావాలు కలిగిన వ్యక్తి లక్ష్మీనారాయణ గారు, పైగా ఉన్నత చదువులు చదువుకున్న వ్యక్తి, ఆయన ఒక ఐఏఎస్ ఆఫీసర్. అటువంటి వ్యక్తి ప్రాక్టికల్గా ఆలోచించి ముందుకు వెళితే బాగుంటుంది. కానీ మళ్ళీ ఒక రాజకీయ పార్టీ పెట్టినంత మాత్రాన రాజకీయ నాయకుడిగా మారిపోయి ఇటువంటి పాత చింతకాయ పచ్చడి పదాలను లేదంటే ఇటువంటి ప్రత్యేక హోదా లాంటి అంశాలను తెర మీద తీసుకొచ్చి రాజకీయం చేయాలని కూడా ఎంతవరకు కరెక్ట్ అనేది కూడా కొంతమంది విశ్లేషకులు ప్రశ్నిస్తున్నమాట. అంతే తప్ప ఇంకా చాలా ఉన్నాయి. ఏం చేయాలి రాష్ట్ర అభివృద్ధికి, ఇప్పుడు హోదా వస్తుందో రాదో, హోదా రావాలంటే ఎలాంటి లక్షణాలు ఉండాలి, రాష్ట్రానికి ఎటువంటి అర్హతలు ఉండాలి, ఇవన్నీ ఆయనకి తెలియనివి కాదు. సో అటువంటి నేపథ్యంలో హోదా హోదా అంటూ ముందుకు వెళ్ళడం అనేది ఎంతవరకు కరెక్ట్? అది ప్రజల్ని నమ్మించే ప్రయత్నం చేయడమా, నమ్మించి లేదంటే మోసం చేసే ప్రయత్నం చేయడం అనే ప్రశ్న కూడా రేజ్ అవుతుంది. మరి ఈ పార్టీలు తీసుకున్న నిర్ణయం లేదంటే మళ్ళీ హోదా పేరుతో నిజంగా ఉద్యమాలు సక్సెస్ అవుతాయి లేదు చూద్దాం.